హాయ్ నమస్తే, నేను మీ ఖాళీ విలేజర్. ఈరోజు అయితే ఇయర్కి ఎండింగ్ డే, అంటే 31st. ఈరోజు నైట్ పార్టీలు, పబ్బులు, డిస్కోలు, డిన్నర్లు చాలా ఉంటాయి. కానీ మాది పల్లెటూరు కాబట్టి అవి ఏ ఉండవు. ఓన్లీ చిన్న పార్టీ ఉంటుంది మా ఫ్రెండ్స్తో. అందుకోసం చికెన్ కోసం చికెన్ అయితే కొట్టించుకున్నాం. వంట చేయాలంటే వంట సామాను ఖచ్చితంగా కావాలి. అందుకని వంట సామాను అయితే తెప్పించేసుకున్నాం మా ఫ్రెండ్ గాడి టెంట్ హౌస్ నుంచి.
కొట్టిస్తే ఓకే.
చికెన్ ఫ్రై అయితే చేసుకుందామని డిసైడ్ అయిపోయాం మా బ్యాచ్ అంతా.
అది కూడా ఉందిరా,
ఈ చికెన్ ఫ్రై చేయడానికి మా ప్రయోగాలు చూడండి ఒకసారి. మా తిప్పలు, మా ప్రయోగాలన్నీ చూసి ఎంజాయ్ చేయండి.
ఆఫ్ చేయి. చాలు చాలు చాలు.
మొక్క సగం ఉడకడానికి.
అయ్యి.
అదేంది ఒక్కడే కొట్టించు, నాకు అర్థం కాలేదు.
అదే
చాలే రే, మూత పెట్టు.
ఉప్పు గంట గంట కడిగేరా?
ఏంటి తేలా?
హలో హలో హలో, భయపడకండి, ఇది తెలుగు ఛానలే. మా వాళ్ళు కొంచెం బిల్డప్ కోసం తమిళ యూజ్ చేశారు.
సపోర్టింగ్ సామాన్లు. తెలుగు తెలుగు.
Tent house yo.
Tent house owner. Tent house కాదు, ఇవాళ వంట మాస్టర్. ఎంత మాదిరియో వెజిటేబుల్స్ కటింగ్ పర్సన్.
చెన్నై చేపల బ్యాచ్.
సాంబార్ సాంబార్ పుడింగ్.
నిన్నెవరు రమ్మన్నారు? చెన్నై.
పెట్టుకుంటే
అంతలోకి మా బ్యాచ్లో ఒకడు బుడ్డోడు ఒకడు ఉన్నాడు. ఏందిరా విషయం అంటే, నా బర్త్డే మామ ఈరోజు సెలబ్రేట్ చేయండి మీ అందరూ అన్నాడు. ఓకే అని వాడిని ఘనంగా మా ఫ్రెండ్స్ అందరం కలిసి వాడిని ఘనంగా సెలబ్రేట్ చేసేసాం.
మా బ్యాచ్ లాగా మా వంట కూడా కొత్తగా ఉంటుంది. చికెన్ ఫ్రైకి ముందుగా చికెన్ ఉడకబెట్టుకొని ఫ్రై చేయాలని మా ఫ్రెండ్ గాడు ఒకడు చేస్తున్నాడు. చూద్దాం ఎలాగొస్తుందో ఏంటో.
మిగతాది జరుగుతుందా? నేను ఇంకా మనుషులు అరుస్తున్నారు అనుకున్నాను. నేను అదే అనుకున్నా, మనుషులు అరుస్తున్నారు అనుకున్నా. మరి వాడికి హ్యాపీ బర్త్డే చెప్పరా, కోసుకుంటావు.
Happy birthday to you, happy birthday to you.
వాడు సైలెంట్ కోసుకుంటా ఉన్నా.
రే చెప్పండి రా, happy birthday to you, happy birthday to you. రే కొయ్యి బాగా
కోసి పెడుతుంది కమ్ముగా.
ఒరే అసలు టైం అయిపోయింది, కొయ్యిపోరా నువ్వు ముందు. కేజీ పోతున్నాడా? కేజీ పోతున్నా. డాన్స్ వేసి నువ్వు డాన్స్ వేయి.
ఏం పూసేరా వాడికి? ముఖానికి పూసేలేదు అటు ఇటు.
టమాటాలు కొయ్యి, మగ్గిన తర్వాత టమాటాలు వేయి.
చిన్న చిన్న ముక్కలు
తొందరగా కొయ్యాల, కొంచెం మంట మంట పెట్టాలి కొద్దిగా కొద్దిగా.
తిప్పురా అటు తిప్పు, ఈ సైడ్ తిప్పు. ఆపేసినవా?
ఆ సైడ్ ఆగిపోయింది అది.
బాగుంటుంది కొద్ది.
తిని బాగా ఉంటుంది.
మామూలు చేతి తీసుకుని కొద్దిగా తెలుస్తుంది. లేకపోతే రోస్ట్ అయినా తింది ఉండు.
రోస్ట్ అయితే నాది.
నేను ఇప్పుడు ఆడ మింగుతా.
పచ్చి మాంసం తిన్న భక్షులు అయ్యా, నరరూప భక్షులు.
ఈడైతే ఉడకబెట్టిన కాంచి 1 కేజీ మాంసం అయితే తినేశాడు.
నీ పాసుగా యాందిరదే పచ్చి ఈడెవరు?
ఉడకబెట్టినవి ఫ్రై చేసిన దాకా ఆకలైపోయాడు.
అరే
నీ అమ్మ
అరే అరే
ఇంకా పెట్టలేదు అబ్బా అనుకుంటా ఉన్నా.
ఒరేయ్, రే మసం వాడికి వీడియో కాల్ చేయి. రేయ్, ఆగరా, తాగలేరా?
నమ్మకలేదు.
எல்லாரும் வாங்க.
రేయ్.
బాగుంటది రే, బాగుంటది.
బ్రో వాళ్ళు పోతారు బ్రో తమిళ.
నేను లేకపోతే
ఒరే రా, ఒక గంటలో వస్తాం, ఈ లోపు రెడీ చేసి పెడతాం అంతా.
రే, అట్లనేంట్రా జనం నువ్వు వచ్చిందాక జనం.
జనం మేము వచ్చిందాక.
కావాలంటే ఒక ముక్క తిని చూసినా చూడు.
వీడు సాంబార్ బాంబార్ కాస్తాను, నాకు డౌట్ వస్తుంది. ఆడికి పోయినాక ఇదే పనేమో, చెన్నై పోయి వీడికి ఇదే
ఇంకొద్దిగా ఇంకొద్దిగా ఇంకొద్దిగా.
కొద్దిగా వేస్తున్నాడు.
పనా?
ఇదే పని నాకు.
ఓకే చాలే.
ఇదేడా?
ఎందుకురా? సరిపోదు, మూత సరిపోదు సరిపోదు సరిపోదు, సగానికి కూడా రాదు ఇది.
ఏయ్ మోతే మోతే తీసేయి.
ఓలే రే ఓలే,
వద్దులే.
ఎవరున్నారు అనుకుంటున్నాను, ఎవరున్నారు అనుకుంటున్నారు నువ్వు?
రేపు వేసుకుందామా? కానీ రేపు నేను ఉండను, రేపు నేను ఉండను.
రేపు వేసుకుందాం కానీ రా అయితే.
బైక్ కారం వేద్దాం. చెప్పు.
కారం ఉండాలి తిను.
రే కాలేజీ పోయి నేను తినకుండా మీ వాడు దింగిండు కారం మొత్తం దింగిండు.
ఇంకా సరిపోదు అది.
రే మీరు అడ్డం లేని రా, అటుపోండి.
అది పెట్టండి.
వస్తుంది నల్లగా.
ఉడకాలి అబ్బి, అదే ఉడికితే కదా. కారం పెడితే తొందరగా మా ఇదైపోద్ది.
కారం
ఉల్లిపాయలు ఉల్లిపాయలు ఉన్నాయి స్వామి అన్నీ.
అంతే లేదు ఉండేదే.
ఉల్లిపాయలు ఉంటాయి కదరా బాగుండేది.
ఏం మనిషి ఎవరు రైడు నీకు తెలియదు, ఆగరా నువ్వు.
కారం సరిపోద్ది ఏమంటారా?
ఏయ్ ఏయ్ ఏయ్
ఏ ఏ
ఆనిక
సరిసో మొత్తం వదిలే.
చచ్చిపోతారా?
ఉల్లిపాయలు లేవు ఇంకా.
ఏయ్
ఆనిక ఉల్లిపాయలు
చాలే చాలే
చాలరా.
ఎయ్యి వదులంటారా?
కానీ
మంటయాలి మీ ఇద్దరిని మంటేస్తా.
ఎందుకురా మంట?
కేవరే మంట, పైకి మంట.
నన్ను ఫస్ట్ పిలుస్తుందేమో
ఇప్పుడు
తర్వాత బ్యాక్ ఫోన్ చేసాం.
పొలం లేదు.
మా బాయ్ అనుకున్నాడు కానీ
కుదరట్లా.
అట్లే అట్లే.
మంచి మునాఫు హ్యాపీ బర్త్డే రా.
Thank you.
మనోభావాలు
ఇప్పటికే మనిషికి ఒక మొక్క తీసుకుంటే ఏం చూసారయ్యా? అరే మాట్లాడుతున్నారు.
ఆపే అయితే
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు.
మాడితున్నావా?
రే రే
ఎంత బాగుంది, అంత తింటారా మీరు అసలు?
తినకుండా పర్లేదు.
కవర్ కూడా తింగేదంట.
ఇది ఇప్పుడే అలా ఇంకా చెప్తుందిరా మొత్తము.
అది పెద్దది వచ్చింది. అది
రే మోసి పెట్టరా ఇంకా.
హార్తి కారు రే జల్తాని లేకి.
కాబట్టి ఏమైంది?
ఇది పెద్దది చూడు ఎర్రగా.
మా బండిగాడైతే చికెన్ గట్టిగా లాగుతాడు, ఒక పట్టు పడుతున్నాడు వాడైతే.
మబ్బుగా దుమ్ము లేపుతున్నాడు.
ఫైనల్గా టేస్ట్ అయితే సూపర్ ఉంది. మేమందరం చాలా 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 బాగా ఎంజాయ్ చేసాం 31st night మంచిగా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికీ మరొకసారి happy new year. Bye.
Happy new year.